ఫౌండర్స్, విశ్వం అంతా సూర్యుడి ద్వారా వెలుగు ఇస్తుంది. అలాగే మన యాస్ గారి ద్వారా ఆన్ ప్యాసివ్ ఫౌండర్స్ అందరి జీవితాల్లో ఈ డిసెంబర్ మంత్ పునర్జన్మ మంత్గా నిలిచిపోతుంది. ఎందుకంటే ఫౌండర్స్ ఇన్ని రోజులు గడిపిన జీవితాలు వేరు, ఆన్ ప్యాసివ్ వచ్చిన తర్వాత గడపబోయే జీవితాలు వేరు, ఖచ్చితంగా తేడా అయితే ఉంటుంది. అందుకే మనం పునర్జన్మగా చెప్పుకుంటున్నాం. Thank you Ash sir. అదేవిధంగా నిన్న కానాల నుంచి వచ్చిన కృష్ణయ్య సార్ను కలవడం జరిగింది. సార్ ఎప్పుడు ప్రొద్దుటూరుకు వచ్చినా ఖచ్చితంగా ఫోన్ చేసి కలిసి ఆనందంగా కొన్ని అప్డేట్స్ తెలుసుకొని వెళ్తాడు. త్వరలో ఆన్ ప్యాసివ్లో సక్సెస్ అవుతున్నాం కాబట్టి చాలా సంతోషంగా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొందరితో ఫోన్ కాల్ మాట్లాడడం జరిగింది. ఇంకా ఈయన కూడా శిలాసన్న వాళ్ళ ఊరే కానాల నుంచే వచ్చారు. మరి ఏదో జీమెయిల్లో కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయని మాట్లాడి వాటి పరిష్కారం కోసం అడగడం జరిగింది. ఓకే, ఫౌండర్స్ అందరు ఈ విధంగా కలవడం హ్యాపీగా ఉంది. Hi founders, good morning. ఫైడ్గా మారండి, బిలియన్ల స్పార్కులను వ్యాప్తి చేయండి. మీరు ఎప్పుడైనా మీ ఖాతాలో మరి పేలుడు అనేది జరగవచ్చు. అంటే మనకు ఓఎస్ గురించి సమాచారం వస్తుంది. ఆన్ ప్యాసివ్ మీకోసం మరియు 8 బిలియన్ల పైగా ఇతరుల కోసం రూపొందించబడినది. మరి ఇది సర్వవ్యాప్తి, అంటే ఎక్కడైనా వ్యాపించగలదు. ఇందులో ఫీచర్స్ కానీ, ఇందులో ఉన్న బెనిఫిట్స్ కానీ ఇవి తెలుసుకుంటే మొత్తం ప్రపంచం అంతా తొందరగా వ్యాపించగలదన్నమాట. కాబట్టి మన కంపెనీ ఆవశ్యకత, అదేవిధంగా CEO గారి జీవన శైలిని శక్తివంతం చేయడానికి చాలా వాగ్దానం చేసినట్లే వర్క్స్ అన్నీ జరుగుతూ కంప్లీట్ అయ్యాయి దాదాపు. అదేవిధంగా ఆన్ ప్యాసివ్లో పెద్ద తుఫాను వార్తలు వస్తున్నాయని భావిస్తున్నాను. కాబట్టి తుఫాను వార్తలు అంటే అర్థం చేసుకోండి. అదేవిధంగా పెండింగ్లో ఉన్న అన్ని విత్డ్రాల్స్ కానీ, బోనస్లు కానీ మరియు కమిషన్లు క్లియర్ చేయబోతున్నాయి. అదేవిధంగా చాలా సంతోషకరమైన వార్తలను మనం చూడవచ్చు. సిఓ ప్రకారం మేము ఓ కనెక్ట్ యొక్క తదుపరి ప్యాకేజీని కూడా మనం చూడవచ్చు. అంతకంటే ముందే మరి మన CEO గారు హామీలన్నీ నెరవేర్చబోతున్నారు. కాబట్టి ఏవైనా మీకు సందేహాలుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా క్యాట్మో డెలివరీకి కూడా సిద్ధంగా ఉంది మన వెబ్సైట్ కానీ, ఓ డొమైన్, అదేవిధంగా ఆటోమేషన్, భారీ ట్రాఫిక్, అవశేష ఆదాయం, ఆపై ఆర్థిక స్వేచ్ఛ మరియు సమయ స్వేచ్ఛ ద్వారా మన కంపెనీ మనందరికీ సంతోషాలు నింపనుంది. ఇంకా మా ఆరాధ్య CEO మీకు గొప్ప వార్తను అందించబోతున్నారు. కాబట్టి చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి. తర్వాత ఏమేమి జరగవచ్చో మీరు ఊహించుకోండి. ఇంకా వెబ్సైట్ కానీ, ఆటోమేషన్ కానీ, ట్రాఫిక్ కానీ, OES కానీ ఆడ్సెన్స్ కానీ, ఎస్ఈఓ బ్రాండ్ అవేర్నెస్, ఇంకా email marketing, video marketing, social media marketing, ఇవన్నీ దాంట్లో ఏఐ పవర్ డిజిటల్ టూల్స్ ఉపయోగించనున్నారు. కాబట్టి ఇది ఇంద్రధనస్సు కన్నా అందంగా మారనుంది. మరి అమ్మక ప్రక్రియ జరిగినప్పుడు అద్భుతమైన అమెజాన్ వెబ్ సర్వీస్ యొక్క శక్తిని కూడా మనం అర్థం చేసుకున్నట్లే మన ఆన్ ప్యాసివ్లో కూడా జరగనుంది. మరి ఆన్ ప్యాసివ్ అనేది ఇతర అన్ని దానికన్నా మిలియన్ రెట్లు పెద్దది మరియు శక్తివంతంగా ఉండబోతుంది. కాబట్టి ఆన్ ప్యాసివ్ మొత్తం ఇంటర్నెట్ డిజిటల్ యుగంలో అతిపెద్ద కీ ప్లేయర్గా మారబోతుంది. కాబట్టి ఆన్ ప్యాసివ్ ద్వారా ప్రపంచం దాదాపు షేక్ అవుతుంది. ఎందుకంటే ఆన్ ప్యాసివ్కు ముందు ఇంటర్నెట్ ప్రపంచం, ఆన్ ప్యాసివ్ తర్వాత ఇంటర్నెట్ ప్రపంచం, ఈ విధంగా వర్గీకరణ కానుంది. అంటే ప్రజల జీవితాల్లో అంత చేంజెస్ అయితే ఆన్ ప్యాసివ్ ఎంట్రీతో జరుగుతాయని నిజంగా చెప్పగలము. ఇంకా ఆన్ ప్యాసివ్ మీ వెబ్సైట్ తరపున వ్యాపారం చేయబోతుంది. 14,27,483 ఫౌండర్స్ ఖాతాలు వెబ్సైట్ ఇంటర్నెట్లో నడుస్తాయి. మీరు ప్రతి సెకను, ప్రతి నిమిషము, ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, ప్రతి సంవత్సరం అవశేష ఆదాయాన్ని అందుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా ఫౌండర్స్ మీరు ధనవంతులు అవుతారు. అంతిమంగా కలల పతాకాన్ని మరియు శిఖరాగ్ర విజయాన్ని తాకబోతున్నాము. మరి జీవితాల్లో పెద్ద తుఫాను వస్తున్నట్లు మరి అనిపించేలా ఉంది. ప్రతి ఒక్కరికి మరియు ప్రతి చోట ఇవన్నీ సాధ్యంగా జరుగుతాయి. కాబట్టి ఒక ఆన్ ప్యాసివియన్గా గర్వించండి. ఆన్ ప్యాసివ్ అనేది నిజంగా ఇంటర్నెట్ యొక్క విశ్వం, ఇంటర్నెట్ యొక్క కొత్త స్వర్ణయుగం ఖచ్చితంగా ప్రారంభమైంది. మరి నమ్మకం మరియు అవగాహన పెంపొందించుకుంటే ఖచ్చితంగా మీ విజయానికి తలుపులు తెరుచుకున్నట్లే. కాబట్టి గొప్ప నాయకులు వాళ్ళ దగ్గర ఉన్న యూజర్స్ను మోటివేట్ చేసుకుంటూ ఈ విధంగా చాలామంది తెలుసుకోవాలన్న ఫౌండర్లకు సహకరిస్తారు. అదేవిధంగా నిబద్ధతను పెంచుకుంటారు. ముఖ్యమైన లక్ష్యాలపై దృష్టి పెట్టడానికి వారికి మార్గం చూపుతారు. కాబట్టి ప్రస్తుత మరియు భవిష్యత్ పాత్రలతో సమర్థతలను సరిపోల్చుకోవడానికి స్కిల్ డెవలప్మెంట్ యోగ్యత ప్రొఫైలింగ్కు అనుగుణంగా ఉందని నిర్ధారణకు వస్తారు. కాబట్టి గొప్ప నాయకులు నేర్చుకోవడం మరియు ఎదుగుదలను గుర్తించి రివార్డు కూడా చేయగలుగుతారు. కాబట్టి నేర్చుకోవడం మరియు అభివృద్ధి అనేటి రెండు మార్గాలు. మరి గుర్రాన్ని నీటి వరకు నడిపించవచ్చు కానీ మీరు దాన్ని త్రాగించలేరు. కాబట్టి ఎప్పుడైతే ఎవరికి వారు స్వతహాగా నేర్చుకుంటారో వారు తగిన నైపుణ్యం కలిగి ఉంటారు.
కాబట్టి ఆన్పాసివ్ విఫలమయ్యారని భావించిన కొన్ని హైటెక్ కంపెనీల సీఈఓలు అందరూ మరి ఆన్పాసివ్ ఇంత త్వరగా డెవలప్, ఇంత పెద్దగా అభివృద్ధి, దాన్ని ఖచ్చితంగా వాళ్ళు తెలుసుకొని బాధపడతారు. ఎందుకంటే ఇది ఫెయిల్యూర్ కాదు, ఇది భారీగా ముందుకు రాబోతుంది అని. కాబట్టి త్వరలో గ్రాండ్ ఓపెనింగ్ జరగనుంది ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఈ అద్భుతాన్ని చూడడానికి ఒక్క ఫౌండర్గా మనందరం రెడీగా ఉందాం. ఓకేనా ఫౌండర్స్? జై ఆన్పాసివ్, జై ఆస్ముఫారే సార్. ఇది ఈ సందేశము క్రిష్ మార్టి మీటింగ్ ద్వారా వచ్చినది.